Welcome to Aarush eduzone. So మరి గ్రూప్ 2 notification రాబోయేటువంటి నోటిఫికేషన్ అవగాహనలో భాగంగా సబ్ రిజిస్టర్ గ్రేడ్ 2 యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటివి ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. సో మరి రాబోతుంది ఒక భారీ గ్రూప్ 2 notification. మరి కొత్త వాళ్ళు అప్లై చేయబోతున్నారు. వాళ్ళకి అవగాహన అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అవగాహన సిరీస్లో భాగంగా సబ్ రిజిస్టర్ గ్రేడ్ 2 అనేటువంటి ఉద్యోగాన్ని ఏ విధంగా సాధించాలి, మరి దీని యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఈ ఉద్యోగం వస్తే మీ లైఫ్ ఎట్లా ఉంటుంది, కెరియర్ గ్రోత్ అనేటువంటిది ఎంతవరకు ఉంటుంది, ఎలా సెలెక్ట్ అవ్వాలి, ఇలా కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి Aarush eduzone long term integrated మెంటార్షిప్లో భాగంగా separate group 2 long term batch అనేటువంటిది స్టార్ట్ చేస్తున్నాము. ఇందులో ప్రతిరోజు లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్ అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీలతో, అదేవిధంగా ప్రతిరోజు మెటీరియల్ టెస్ట్లు కండక్ట్ చేసుకుంటూ మీతో సిలబస్ కంప్లీట్ చేయిస్తూ ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్తో పర్సనల్ గైడెన్స్తో పర్సనల్ మోటివేషన్తో మిమ్మల్ని చదివించేటువంటి the best programme మనం ఈ యొక్క మెంటార్షిప్లో అందిస్తున్నాం. ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి మహిళలు కానీ, గృహిణులు కానీ, లేదంటే పార్ట్ టైం ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా ఈ బ్యాచ్ అనేటువంటిది అద్భుతంగా ఉంటుంది. ఫీజు 2500 ఉంటుంది. వ్యాలిడిటీ 2 సంవత్సరాల వరకు ఉంటుంది. మరి మీకు ఆసక్తి ఉండి ఈ డిసెంబర్ కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదా ఇక్కడ ఇచ్చేటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ పెట్టండి. ఒకవేళ మీకు ఆసక్తి లేకపోతే దయచేసి మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. సో మరి ఇక్కడ సబ్ రిజిస్టర్ గ్రేడ్ 2 అనేటువంటిది మరి గ్రూప్ 2లో ఆఫ్టర్ డిప్యూటీ తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్ తర్వాత చాలామంది ఇంట్రెస్ట్ చూపించేటువంటి ఉద్యోగం ఒక ఎక్సైజ్ ఎస్ఐ తర్వాత. సో మరి ఈ సబ్ రిజిస్టర్ గ్రేడ్ 2 మీరు సాధించాలన్నప్పుడు మీకు ఉండాల్సినటువంటి అర్హత ఏంటంటే, మరి గ్రూప్ 2కి మిగిలిన ఉద్యోగాలు అలాగే ఇది కూడా అంతే, మీరు డిగ్రీ అనేటువంటిది చదివినట్లయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. అది ఏ డిగ్రీ అయినా పర్వాలేదు. ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను, మీరు సాధారణ డిగ్రీ ఏ డిగ్రీ అయినా పర్వాలేదు, మరియు సప్లిమెంట్స్లో పాస్ అయినా పర్వాలేదు, లేదంటే తక్కువ మార్కులు వచ్చినా పాస్ అయితే సరిపోతుంది, లేదా డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో కంప్లీట్ చేసినా పర్వాలేదు. ఫైనల్గా మీకంటూ ఒక డిగ్రీ ఉంటే సరిపోతుంది అనమాట. మరి వయో పరిమితి చూసుకుంటే 18 నుండి 42 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఓసీ అభ్యర్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు మరొక 5 సంవత్సరాలు ఎక్స్ట్రా 47 సంవత్సరాల వరకు కూడా దీనికి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఎంపిక విధానం అనేటువంటి చూసుకున్నట్లయితే ఎంపిక విధానం ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ మీరు అప్లై చేసుకున్నాక ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేటువంటి చూసుకుంటే మీకు 150 మార్కులకి ఎగ్జామ్ ఉంటే ఇందులో సోషియాలజీ, సొసైటీ మీద 30 క్వశ్చన్స్ ఉంటాయి, 30 మార్క్స్ వస్తాయి. జాగ్రఫీ మీద Geography 30 questions 30 marks, history 30 questions 30 marks, current affairs 30 questions 30 marks. అదేవిధంగా ఎబిలిటీ అంటే మెంటల్ ఎబిలిటీ, న్యూమరికల్ ఎబిలిటీ ఏదైతే ఉందో అది మనకి 30 క్వశ్చన్స్ 30 మార్క్స్, 150 questions 150 marks, minus 0.33 అనేటువంటిది ఉంటుందన్నమాట. అదే మన మెంటార్షిప్ మెంబర్స్కి ఇప్పుడు లాంగ్ టర్మ్ ఉంది కాబట్టి ప్రిలిమినరీ, మెయిన్స్ రెండు కవర్ అయ్యే విధంగా షెడ్యూల్తో మనం క్లాసెస్ అనేటువంటి చేస్తూ ఉంటాం. ఒక మీకు సిలబస్ అనేటువంటిది ప్రిపేర్ చేయిస్తూ ఉంటాం అనమాట. అంటే బ్లైండ్గా కష్టపడి ప్రిపేర్ అవ్వడం కంటే ఒక గైడెన్స్తో స్మార్ట్గా ప్రిపేర్ అయితే మాత్రం ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాంటి smart way of preparation and complete content, 100% genuine and quality content అతి తక్కువ ప్రైస్కి మనం అందిస్తాం. కాబట్టి మీరు గ్రూప్ 2 ఆఫీసర్ అవ్వాలని మీ లక్ష్యం, మీరు సబ్ రిజిస్టర్ కానీ, డిప్యూటీ తహసీల్దార్ కానీ, ఎక్సైజ్ ఎస్ఐ కానీ మీరు కంప్లీట్ కొట్టాలని మీకు లక్ష్యం ఉంటే కనుక ఖచ్చితంగా మెంటర్షిప్లో జాయిన్ అవ్వడానికి డిస్క్రిప్షన్ ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. బ్యాచ్కి 50 మందికి మాత్రమే అడ్మిషన్ ఉంటుంది, నెలకు ఒక బ్యాచ్ మాత్రమే. సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే అసలు ఎట్లా ఉంటుంది ఈ యొక్క సబ్ రిజిస్టర్, మీరు ప్రిలిమినరీ అనేటువంటిది ఎగ్జామ్ అయిన తర్వాత మనం చూసుకున్నట్లయితే మెయిన్స్ అనేటువంటిది ఉంటుంది. ఈ మెయిన్స్కి చూసుకుంటే మీకు 2 పేపర్స్ ఆల్రెడీ తెలుసు మీకు. పేపర్ 1 వచ్చేటప్పటికి పాలిటీ 75 క్వశ్చన్స్ 75 మార్క్స్ ఉంటుంది. ఏపీ హిస్టరీ 75 క్వశ్చన్స్ 75 మార్క్స్ ఉంటుంది. ఇక పేపర్ 2 చూసుకుంటే ఎకానమీ, అది ఇండియా అండ్ ఏపీ రెండు కలిపి 75, అదేవిధంగా S&T science and technology 75. ఈ విధంగా మీకు వెయిటేజ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. ఈ మెయిన్స్ కంప్లీట్ చేసుకున్నాక మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది. మరి జాబ్ వచ్చినప్పుడు అసలు ఈ సబ్ రిజిస్టర్ అనేటువంటి ఉద్యోగం గ్రేడ్ 2 అనేటువంటిది అసలు ఈ ప్రాసెస్ ఏంటి, అసలు ఎక్కడ ఉంటుంది, దీని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, సబ్ రిజిస్టర్ గ్రేడ్ 2 అనేటువంటి ఉద్యోగం యొక్క ప్రత్యేకత ఏంటంటే మీరు ఎక్సైజ్ ఎస్ఐ లాగో, మున్సిపల్ కమిషనర్ లాగో, డిప్యూటీ తహసీల్దార్ లాగో 24x7 work అనేటువంటిది ఉండదు. అంటే ఎనీ టైం వర్క్ మనకి ఉండదు అనమాట. కేవలం 9 to 5 office timings ఉంటాయి. ఆ 9 to 5 timings మాత్రమే ఉంటుంది. హాలిడేస్ ఉంటాయి, ప్రతి సండే గవర్నమెంట్ హాలిడేస్ అన్నీ ఉంటాయి. ఎందుకంటే మీరు రిజిస్టర్ ఆఫీస్లో పనిచేస్తారనమాట. కానీ సాలరీ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. ఇంక అన్నీ అనేటప్పుడు మీరు వేరే ఆలోచించుకోవాలన్నమాట. హోదా కూడా మంచి రెస్పెక్టబుల్ హోదా ఉంటుంది. మనకి ప్రభుత్వానికి ఆదాయం తీసుకొచ్చేటువంటి వనరుల్లో ఈ సబ్ రిజిస్టర్ శాఖ ఒకటి అనమాట, టాప్ థర్డ్లో ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి ఆదాయం ఇచ్చేటువంటి ఒక శాఖలో మీరు ఈ సబ్ రిజిస్టర్గా మీరు పనిచేస్తారనమాట. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సబ్ రిజిస్టర్ చూసుకుంటే మొత్తం మనకి ఏదైతే రిజిస్టర్ జోన్స్ అంటారనమాట, మొత్తం మనకి జోనల్స్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం మనకి 38 డిస్టిక్ జోన్స్గా డివైడ్ చేసి ఆ తర్వాత మోర్ దెన్ 200 ప్లస్ 270 వరకు సబ్ డిస్టిక్ జోన్స్గా మనకు ఈ ఏదైతే రిజిస్టర్ జోన్స్ అనేటువంటివి డివైడ్ చేస్తారు. మీరు సబ్ డిస్టిక్ జోన్స్లో మీరు పనిచేస్తారు గ్రూప్ 2 ఆఫీసర్గా. ఆ తర్వాత మళ్ళీ మీరు గ్రాడ్యువల్గా వచ్చేటువంటి ప్రమోషన్స్ బేస్ చేసుకుని మీరు ఒక సివిల్ సర్వీసెస్ ఉద్యోగం స్థాయి వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు ఏం జాబ్ చేయాలి, ఏంటి మీ డ్యూటీస్ ఏంటంటే డాక్యుమెంట్ రెగ్యులేషన్, అంటే ఏవైతే ఆస్తులు అమ్మకాలు పంపకాలు ఇవన్నీ ఉంటాయి కదా, వీటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అంతా కూడా మీదే బాధ్యత. స్టాంప్స్ డ్యూటీస్ కానీ, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానీ ఇవన్నీ కూడా మీరే బాధ్యత వహించాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా మ్యారేజ్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో ఆ మ్యారేజ్ రిజిస్టర్గా కూడా మీరు వ్యవహరిస్తారనమాట. సర్టిఫికేట్ కాపీస్ని భద్రపరచడం కానీ, రికార్డ్స్ని సేఫ్టీగా మెయింటైన్ చేయడం కానీ, ఆస్తుల రిజిస్ట్రేషన్లు, ఇళ్ల రిజిస్ట్రేషన్లు, వీటన్నిటికీ సంబంధించి మీ సంతకం పెడితేనే కానీ అది ఫైనల్ అవ్వదు. కాబట్టి చాలా ఒక హోదా లాంటి ఉద్యోగం. చిన్న మనకి సాలరీ ఒక 50,000 నుంచి 70,000 వరకు సాలరీ ఉంటుంది అంతేనా అని అనుకోవచ్చు. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే రీసెంట్గా ఒక ప్రాపర్టీ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మీ ఎవరి దగ్గర అయితే కొంటున్నామో అతను more than hundreds of crores person అనమాట. వందల కోట్ల ఆస్తులు ఉన్నటువంటి వాడు వచ్చినప్పుడు మామూలు బిల్డప్ లేదు అతనికి. కానీ మేమైతే కొన్నప్పుడు నేను కొనేవాడిని, వాళ్ళు అమ్మేటప్పుడు ఏమవుతుంది, సైన్ అయితే అతను ఖచ్చితంగా పెట్టాలి కదా. అతను లైన్లో నిలబడి ఆ సెక్యూరిటీ ఏదైతే అమ్మాయి అంటే మనం చిన్న అమ్మాయి ఒక 25 years ఉంటుందేమో, ఆ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్గా చేస్తుందనమాట. ఆమె దగ్గర వంగి వంగి నమస్కారాలు పెట్టి, ఆడు వందల కోట్లు వేల కోట్ల ఆస్తిపరుడైనా వంగి వంగి నమస్కారాలు పెట్టి సంతకాలు పెట్టి ఆమె సంతకం పెడితేనే కానీ ఆమె లంచ్కి వెళ్తే లంచ్ టైం అయ్యే వరకు అక్కడ నిలబడి వెళ్ళాడనమాట. అంటే మనకి ఎంత బ్యాక్గ్రౌండ్ అయినా ఉండొచ్చు, నువ్వు ఎంత పొలిటికల్గా తోపైనా ఉండొచ్చు, నీకు ఎన్ని కోట్ల ఆస్తులైనా ఉండొచ్చు, కానీ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి మాత్రం వచ్చేటువంటి రెస్పెక్ట్, ఆ హోదా అనేటువంటిది వేరే వాళ్ళకి రాదు. కాబట్టి అలాంటి ఉద్యోగాలు ఇవి. కాబట్టి మీకు మా జాబ్ సాటిస్ఫాక్షను, ఫైనాన్షియల్ సాటిస్ఫాక్షను మీకు లభించాలని అనుకున్నప్పుడు ఇలాంటి ఉద్యోగాలకు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు ప్రిపేర్ అవుతారు ఈ ఉద్యోగాలకి, ఎందుకంటే పని ఒత్తిడి ఉండదు. ఒక ప్యాటర్న్ అంతే, ఒక ఫిక్స్డ్ ప్యాటర్న్, రిజిస్ట్రేషన్ సంథింగ్ ఏదైతే ఒక ఫిక్స్డ్ ప్యాటర్న్ ఉంటుందో అది రోజు అలాగే నడుస్తుంది. దాని మీద సంతకాలు పెట్టుకోవడం, వెరిఫికేషన్ చేసుకోవడం తప్ప you are not answerable to మన పొలిటీషియన్స్ కానీ, పొలిటికల్ ప్రెజర్లు కానీ, ఇవన్నీ ఇదంతా చెత్త అదంతా ఉండదు అనమాట. సో ఇలా పీస్ఫుల్గా కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, ముఖ్యంగా ఆడవాళ్ళు ఉంటారు. కాబట్టి ఇలాంటి ఉద్యోగాలు ఆడవాళ్ళు ప్రిపేర్ అవ్వాలన్నమాట. సో that ఒక మంచి అవకాశం అనమాట ఇలాంటి మీకు గ్రూప్ 2లో ఇది ఖచ్చితంగా మీరు గ్రూప్ 2కి ప్రిపేర్ అవ్వండి. ఇలాంటి అవకాశాలని మీరు అందిపుచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మరి సాలరీ చూసుకుంటే ఒక 70,000 వరకు కూడా మనకు సాలరీ అనేటువంటిది లభిస్తుంది. సో మరి ఇక్కడ మరి కెరియర్ గ్రోత్, కెరియర్ ఎంతవరకు ఉంటుందంటే ఫస్ట్ మీరు సబ్ రిజిస్టర్ గ్రేడ్ 2లో జాయిన్ అవుతారు. సబ్ రిజిస్టర్ గ్రేడ్ 2కి జాయిన్ అయిన తర్వాత, సబ్ రిజిస్టర్ గ్రేడ్ 2కి జాయిన్ అయిన తర్వాత మీకు 1 year training, 1 year probation period ఉంటుంది. ఆ తర్వాత మీరు చక్కగా పని చేసుకుంటూ లీవులు పెట్టకుండా పర్ఫెక్ట్గా జాబ్ చేసుకుంటూ వెళ్ళిపోతే వితిన్ 2-3 ఇయర్స్లో మనం గ్రేడ్ 1కి ప్రమోట్ అయిపోతావు. గ్రేడ్ 1 ప్రమోట్ అయిన తర్వాత ఒక 5-6 ఏళ్ళ తర్వాత చేసిన తర్వాత డిస్టిక్ రిజిస్టర్కి ప్రమోట్ అవుతావు. అంటే ఇక్కడ డిస్టిక్ రిజిస్టర్ ఎవరు? గ్రూప్ 1 కేటగిరీ. అదే నువ్వు గ్రూప్ 1 కేటగిరీలో జాబ్ కొట్టావు అనుకో, నువ్వు డైరెక్ట్ ఇక్కడికి వస్తావు. అంటే ఒక 7-8 ఏళ్ళు నువ్వు కింద పని చేయక్కర్లా. అదే గ్రూప్ 2 అనుకోండి, ఇక్కడ కొట్టి ఒక 7-8 ఏళ్ళకి ఫైనల్గా గ్రూప్ 1కి వెళ్తావు అనమాట. ఆ తర్వాత అసిస్టెంట్ ఐజీ అంటే ఇన్స్పెక్టర్ జనరల్ అంటారు మనకి, ట్యాక్స్ ఇన్స్పెక్టర్, అది register inspector general. Okay, assistant ఐజీకి వెళ్తావు. ఆ తర్వాత డిప్యూటీ ఐజీకి వెళ్తావు. ఆ తర్వాత జాయింట్ ఐజీకి వెళ్తావు. ఆ తర్వాత ఎడిషనల్ ఐజీకి వెళ్తావు. ఆ తర్వాత కమిషనర్ ఐజీకి వెళ్తావు. ఈ విధంగా ఇది సివిల్స్ రేంజ్ అనమాట. సో ఈ విధంగా నీకు ఉన్నటువంటి ఏజ్, ఏ ఏజ్లో సెలెక్ట్ అయ్యావు, నీకు ఏ రిజర్వేషన్ ఉంది అనేటువంటి అంశాలపైన నీ ప్రమోషన్స్ అయితే ఆధారపడతాయి. కానీ మినిమం గ్రూప్ 1 స్థాయి ఉద్యోగానికి అనేటువంటిది నువ్వు ఈజీగా అందుకుంటావు అనమాట. అదేవిధంగా ట్రాన్స్ఫర్లు పెద్దగా ఉండవు. ఒక చోట నువ్వు ఒక రిజిస్టర్ ఆఫీస్లో జాయిన్ అయితే ఒక మినిమం ఒక 5-6 ఏళ్ళు, ఒక 7-8 ఏళ్ళు అక్కడే ఉండిపోతావు అనమాట. కాబట్టి పీస్ఫుల్ లైఫ్, 9 to 5 ఆఫీస్కి వెళ్ళాలి, సండేలు పబ్లిక్ హాలిడేలు ఇంట్లో ఉండాలి, పిల్లలతో హ్యాపీగా ఉండాలి, పిల్లల్ని మంచిగా చదివించుకోవాలి. అదేవిధంగా ఎక్స్ట్రాగా కావాలి. ఇలాంటి అంటే కొంతమందికి ఆ యాటిట్యూడ్ ఉంటుంది. మనం ఫ్రాంక్గా జెన్యున్గా మాట్లాడేసుకునేవి అదేం కాదు, బయట లైఫ్ అది వేరే. కాబట్టి అలా ఆశ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళందరూ కూడా వీటి మీద పడుతుంటారు అనమాట. కాబట్టి ఇలాంటి ఉద్యోగం మీకు అతి త్వరలో ఈ జాబ్ క్యాలెండర్ రూపంలో రాబోతుంది. ఇలాంటి మంచి అవకాశం వినియోగించుకోండి. ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్ రావు, నోటిఫికేషన్ క్యాన్సిల్, ఈ బ్యాచ్ ఎప్పటికీ ఉంటానే ఉంటారు ఇలా పనికిమాలిన బ్యాచ్. కాబట్టి ఇక్కడ మన ఉద్దేశం ఏంటి, నేను ఒక గైడెన్స్ అనేటువంటిది మీకు ఇవ్వడం, మీకు లేని అవగాహన కల్పించడం, ఎలా ప్రిపేర్ అవ్వాలని చెప్పడం, దానికి తగ్గట్టుగా ఇన్పుట్స్ అనేటువంటివి అందించడం. కాబట్టి నా బాధ్యత నేను పర్ఫెక్ట్గా నేను చేస్తున్నాను. మీరు ప్రిపేర్ అవ్వాలి, జాబ్ కొట్టాలనుకున్నప్పుడు మీరు పర్ఫెక్ట్గా చదువుతూ ఉండాలి. ఏ బాధ్యత లేనోడు ప్రభుత్వాన్ని అడగాలి, రిజల్ట్ గురించి కానీ కోర్టు కేసు ఏమైందని కానీ వాళ్ళని అడగాలి. వాళ్ళని అడగడం చేతకానివాడు ప్రభుత్వ నెంబర్లు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దల యొక్క నెంబర్లు ఓపెన్ ప్లాట్ఫామ్లో ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి అడిగేటువంటి దమ్ము లేని వాళ్ళు, టీచర్స్ మీద, ఫ్యాకల్టీస్ మీద, మీకు అవగాహన కల్పించే వాళ్ళ మీద కింద కామెంట్లు పెడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళని పక్కకు తీసేయండి. ఒక్కసారి ఇలాంటి జాబ్ కొడితే ఎలా ఉంటుంది, ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆఫీసర్గా ఊహించుకోండి ఒక 5 నిమిషాలు, తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరి మాతో ట్రావెల్ చేస్తూ మీరు ప్రిపేర్ అవ్వాలనుకుంటే 100% మేము మిమ్మల్ని ఎంప్లాయీగా మార్చే విధంగా మా యొక్క కోచింగ్ అనేటువంటి ఉంటుంది. అది కూడా జస్ట్ 2500కి 2 years వ్యాలిడిటీతో. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.